నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మంచి కలెక్షన్ తీసుకొచ్చానండి. మొత్తం ఫోర్ వెరైటీస్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఒకటేమో బాందిని పట్టు అండి, ఒకటి మల్బరీ సిల్క్, ఒకటేమో మనకి డోలా సిల్క్, అలాగే మొత్తం 4 వెరైటీస్ అండి. అన్నీ కూడా నీట్గా చాలా చాలా బాగున్నాయి. అలాగే ముందు చేసిన వీడియోలో జార్జెట్ శారీస్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయినాయి. అలాగే మనకి టిష్యూ శారీస్ కూడా సేల్ అయిపోయినాయి. సో ఎవరైనా వీడియో చూడంగానే తొందరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే రిక్వెస్ట్ చేసుకుంటే ఏంటంటే అయిపోయిన తర్వాత శారీ కావాలని మెసేజ్ పెడుతున్నారు, వాట్సాప్ ఈ శారీ ఉందా ఈ శారీ ఉందా అంటున్నారు. సో మరోలా అన్యదా భావించొద్దండి, నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. శారీ మనకి నచ్చింది అనగానే వెంటనే బుక్ చేసుకోండి. మీరు హ్యాపీగా ఉంటారు, అప్పుడు మేము హ్యాపీగా ఉంటాం. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతాం. మనకి బాందిని సిల్క్ అండి, ఇది చాలా చాలా బాగుంది. బాందిని సిల్క్లో కూడా మనకి పైతానీ బార్డర్ ఇచ్చాడు అనమాట. ఒక గోల్డ్ జరీ ఇచ్చాడు, ఒక థ్రెడ్ జరీ థ్రెడ్ ఇచ్చాడు అనమాట, ఆరెంజ్ జరీ థ్రెడ్. అలాగే గోల్డ్, సిల్వరు, గోల్డ్ 3 3 3 వేరియేషన్లో ఇచ్చాడు అనమాట. అలాగే శారీ మొత్తం కూడా మనకి ఈ బాందిని బుట్టి వస్తుంది. ఇది ప్రింట్ కాదండి, మన వీవింగ్లో వస్తుంది. వీవింగ్లో వస్తుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ప్రింట్ అయితే అదే కలర్ పోతుందనే ప్రాబ్లం ఉంటుంది. ఇది వీవింగ్లో వచ్చింది కాబట్టి అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. బార్డర్ కూడా మంచిగా మనకి టూ సైడ్ బార్డర్ మంచిగా 2 డిజైన్స్ ఇచ్చే బార్డర్స్ ఇచ్చాడు. ఒకసారి మనకి పళ్ళు బార్డర్ అంతా ఒకసారి చూద్దాము. అలాగే మనకి ఇది కింద బార్డర్ అండి, ఇది పై బార్డర్. కింద బార్డర్ వచ్చేటప్పుడు కొంచెం పెద్దగా ఇచ్చాడు, పై బార్డర్ కొంచెం చిన్నగా ఇచ్చామండి. శారీ మొత్తం కూడా మనకి ఈ చిన్న చిన్న బాందిని బుట్టీస్ వచ్చేసి మొత్తం ఫుల్ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఇలాగే ఉంటుంది. అలాగే మనకి ఈ జరీ బుట్ట కూడా ఫుల్ ఇలాగే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది. ఈ జరీ బుట్ట కూడా ఏంటంటే స్పెషల్లీ ఏంటంటే ఒక లైన్లో ఒక గ్రీన్ థ్రెడ్ ఇచ్చామండి. ఒక బుటీలో వచ్చేసి మనకి ఒక ఆరెంజ్ థ్రెడ్ ఇచ్చామన్నమాట. శారీ మొత్తం ఫుల్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఒకసారి టోటల్ ఓవరాల్ ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాం. వావ్, చాలా చాలా బాగుందండి. చూసారా ఎంత బాగుందో, ఎంత గ్రాండ్గా ఉందండి. చాలా చాలా బాగుంది. పళ్ళు సూపర్గా ఉంది. ఒకసారి బ్లౌజ్ చూద్దాం ఒకసారి. ఓ బ్లౌజ్ ఇంకా ఫైన్ అండి, చాలా చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది బ్లౌజ్ కూడా అనమాట. అలాగే ఇక ఓవరాల్ శారీ మొత్తం చూద్దాం మనం. సరే, శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఇలాగే ఉంటుందండి. చిన్న చిన్న బుటీసు, ఈ బాందిని బుటీసు మనకి, అలాగే జరీ బుటీసు కూడా. ఈ ఫ్లవర్ మొత్తం శారీ మొత్తం ఫుల్ ఇలాగే ఉంటుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, సూపర్ కాంబినేషను. మంచి మస్టర్డ్కి గ్రీన్ కాంబినేషన్ అండి. ఈ పళ్ళులో కూడా మనకి ఒక ఆరెంజ్ డిజైను, ఒక గ్రీను కలర్, రెండు కలర్స్ మిక్స్ చేసి బ్రోకెట్ డిజైన్ ఇచ్చామన్నమాట. అలాగే మనకి ఇది వచ్చేసి ఈ బ్రోకెట్ డిజైన్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వస్తుంది ఇది. టూ సైడ్ మనకి మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ ఇలాగే ఉంటుంది కాబట్టి మనం యూజ్ చేసుకోవచ్చు మంచిగా. అలాగే శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. ప్యూర్ బాందిని పట్టండి. కేవలం దీని ప్రైస్ చాలా చాలా తక్కువ, కేవలం 3610 రూపాయలు మాత్రమేనండి. సూపర్గా ఉంది కాంబినేషను, చాలా చాలా బాగుంది. అలాగే ముందు చేసిన వీడియోలో కూడా శారీస్ అన్నీ ఆల్మోస్ట్ జార్జెట్ శారీస్ అన్నీ అయిపోయినాయండి. చాలామంది అడుగుతున్నారు, దయచేసి జార్జెట్ శారీస్ ఉన్నాయని అడగద్దండి, ఎందుకంటే అయిపోయినాయి కాంబినేషను. మళ్ళీ ఆ ఐటెం రాగానే మీకు కంపల్సరీగా ఆ వీడియో చేస్తానన్నమాట. అలాగే ఇప్పుడు ఇందులో కలర్స్ ఒకసారి చూద్దాము. సరే, మంచి గ్రీన్ శారీ అనమాట. మస్టర్డ్ అండ్ గ్రీన్ శారీ అనమాట. చాలా చాలా బాగున్నాయి. కేవలం 3610 రూపాయలేనండి. ఈ శారీస్ ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా. ఓకే అండి, ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి, మల్బరీ పట్టు శారీస్ అండి. చూసారా ఎంత బాగుందో, మంచి మంచి కాంబినేషన్, కలర్ కాంబినేషను. మనకి ఒక డిజైన్ కూడా బార్డర్ డిజైన్ బాగుంది, చాలా చాలా బాగుంది. అలాగే ఫ్లవర్స్ డిజైన్, ఒక లిప్స్ కూడా ఇచ్చాడనమాట. శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఇలాగే ఉంటుంది. బార్డర్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా గ్రాండ్గా ఉంది. అలాగే మొత్తం ఒకసారి మనం శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సరే, ఎంత గ్రాండ్గా ఉందో, చాలా సూపర్గా ఉంది. అలాగే బార్డర్స్ కూడా మనకి వచ్చేప్పటికి మనకి కింద బార్డర్ అండి, ఇది పై బార్డర్ అండి. కింద బార్డరు, పై బార్డరు. శారీ మొత్తం ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ బూటా ఇలాగే ఉంటుంది. ఇంకా పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూద్దాము. సూపర్గా ఉందండి. సరే, ఎంత గ్రాండ్గా ఉందో పళ్ళు, చాలా చాలా గ్రాండ్గా ఉంది. మనకి ఇది పై బార్డరు, ఇది కింద బార్డర్ అండి. సరే, ఎంత గ్రాండ్గా ఉన్నాయో, చాలా చాలా బాగుంది. అలాగే ఇప్పుడు మనం బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఒక చిన్న చిన్న రౌండ్ బూటీలో వచ్చాయన్నమాట. స్టార్ బూటీ లాగా వచ్చింది శారీ మొత్తం కూడా. బార్డర్స్ కూడా మనకి ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి టూ సైడ్ బార్డర్ వస్తుందండి. ఇది కింద సైడ్ బార్డర్ అండి బ్లౌజ్కి, ఇది పై సైడ్ బార్డర్ అండి. ఒకటేమో హ్యాండ్స్కి ఉపయోగించవచ్చు, ఒకటి నెక్ యూజ్ చేసుకోవచ్చు అండి. రెండు సైడ్లు బార్డర్ వచ్చింది. స్పెషల్లీ ఏంటంటే మనకి ఒక బూటీ వచ్చిందండి బ్లౌజ్కి, చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. మరి బ్రోకెట్ లాగా ఫుల్ డిజైన్ కాకుండా సింపుల్గా చాలా గ్రాండ్గా ఉంది. ఇక ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదిగోండి స్టార్టింగ్ పీస్. ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఇలాగే ఉంటుంది. ఫుల్ గ్రాండ్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషను. మనకి జరీ వచ్చేటప్పటికి సిల్వర్ జరీ వచ్చింది. చాలా చాలా గ్రాండ్గా ఉంది. ఈ శారీ కేవలం 1530 రూపాయలు, ఓన్లీ 1530 రూపీస్. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, 1530 రూపీస్ ఓన్లీ. ఇందులో కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ అండి. చూసారా ఎంత గ్రాండ్గా ఉన్నాయో, మంచి కలర్స్, చాలా చాలా బాగున్నాయి. కేవలం 1530 రూపీస్ మాత్రమే. ఈ శారీస్ ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా శారీ బుక్ చేసుకోగలరు. అలాగే ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేసినప్పుడే మాకు తొందరగా ఇంకా వీడియో చేయాలని ఒక ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం. ఈ వెరైటీ వచ్చేసి మనకి సాఫ్ట్ పట్టు అండి. శారీ మొత్తం కూడా మనకి ఒక టెంపుల్ డిజైన్ ఇచ్చారన్నమాట. బార్డర్లో టెంపుల్ డిజైన్లో కూడా మనకి ఒక జరీ లైన్స్, ఒక జరీ టెంపుల్, ఒక ఆరెంజ్ టెంపుల్, ఒకటి పింక్ టెంపుల్ అనమాట. మొత్తం 3 టెంపుల్స్ అనమాట. శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగ రన్నింగ్ వచ్చేస్తుంది మనకి. అలాగే మనకు ఒక మంచి ముద్ద బార్డర్ అనమాట. బార్డర్ వచ్చేసి చాలా చాలా ఫ్లవర్ డిజైన్స్తో కూడా మనకు బార్డర్ ఇచ్చామన్నమాట. అలాగే పైన కూడా వచ్చేసి శారీ మొత్తం కూడా ఒక గోల్డ్ జరీతో శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఇలాగే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, స్పెషల్లీ ఏంటంటే క్లాత్ అయితే చూడండి ఎంత స్మూత్గా ఉందో, చాలా చాలా స్మూత్గా ఉంది. ఒకసారి దీని పళ్ళు బ్లౌజ్ ఎలా చూద్దాం. అలాగే మనకి బ్లౌజ్ బార్డర్ వచ్చేసి ఇది కింద బార్డర్ అండి, ఇది పై బార్డర్. పైకి వచ్చేటప్పటికి హాఫ్ బార్డర్ వస్తుంది, ఫుల్ కిందకి పెద్ద బార్డర్ వస్తుంది, పైకి అందులో సగం అంటే హాఫ్ బార్డర్ వస్తుంది అనమాట. బుట్టి కూడా మనకి దగ్గర స్టార్టింగ్లో చూసారా, కేవలం హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంటుంది. బుటీ బుటీ గ్యాప్ హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంటుంది. శారీ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది. ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూద్దాం పళ్ళు బ్లౌజు అని. చూసారా మనకి పళ్ళులో బార్డర్లో అయితే ఎలాగైతే టెంపుల్ బార్డర్ ఇచ్చాడో అలాగే పళ్ళు కూడా ఒక టెంపుల్ డిజైన్ ఇచ్చామండి. కాకపోతే ఇందులో మల్టీ కలర్ ఇచ్చాము. ఇక్కడ అలా ఇవ్వడానికి కుదరదు అనమాట. సో ఓన్లీ జరీ టెంపులే ఇచ్చామన్నమాట. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో జరీ టెంపుల్ అనమాట. అలాగే మనకి ఈ స్పెషల్ ఇక్కడ ఈ పళ్ళు టెంపుల్ కింద కూడా మనకు డిజైన్ ఇచ్చామన్నమాట. సరే ఎంత గ్రాండ్గా ఉందో. ఇక బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ వచ్చేటప్పటికి మంచి బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చామండి. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా గ్రాండ్గా ఉంది. బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాము. అలాగే శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఈ సాఫ్ట్ పట్టులో కూడా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఈ బూటీ ఉంటుంది, ఇలాగే ఉంటుంది. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా బాగుంది. ఈ శారీ నచ్చినట్టయితే ఎవరైనా తొందరగా బుక్ చేసుకోండి. కేవలం మీకు బుక్ చేసుకున్న ఒక 2-3 డేస్లో అంతా మీకు వచ్చేస్తుందండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేయంగానే శారీ బుక్ అవ్వగానే మీకు కొరియర్ స్లిప్ పెడతామండి. ట్రాకింగ్ ఉంటుంది కాబట్టి ఎలాంటి టెన్షన్ ఉండకూడదు. ప్రతిరోజు మాకు బుకింగ్స్ వస్తున్నాయి, పంపిస్తున్నాం పార్సల్స్ అనమాట. ఎలాంటి టెన్షన్స్ లేదు. కేవలం దీని ప్రైస్ 1830 రూపీస్ అండి, కేవలం 1830 రూపీస్. సో ఇందులో కలర్స్ అండి, సరే ఎంత గ్రాండ్గా ఉన్నాయో, చాలా చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇందులో ఈ 2 కలర్స్ ఉన్నాయి, అంటే ఎక్కువ కలర్స్ వచ్చి అయిపోయాయండి, కేవలం 2 కలర్స్ ఉన్నాయి ప్రజెంట్. ఇందులో ఈ కలర్స్ ఎవరైనా నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. అలాగే ఇప్పుడు మనకి డోలా సిల్క్ అండి. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, మంచి ఒక బ్రిక్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి బ్రిక్ కలర్ ఇచ్చామన్నమాట. అలాగే మనకి మంచి డార్క్ యాష్ కలర్లో కూడా మనకి యాష్ కలరు, అందులో ఈ ఫ్లవర్లో వచ్చేసి ఒక బ్రౌన్ కలరు, ఒక వైట్ కలర్ ఇచ్చాము. శారీ మొత్తం కూడా మంచి యాష్ కలర్ ఉందన్నమాట. అది బార్డర్ కూడా స్పెషల్ ఏంటంటే మనకి కాంట్రాస్ట్ వచ్చింది. ఈ జనరల్గా అయితే ఈ బార్డర్ కలర్ బాడీలో పడడం, బాడీలో కలర్ బార్డర్ ఉండదు. కానీ దీనిలో ఏంటంటే స్పెషల్ ఏంటంటే బార్డర్ కలర్ సపరేట్ ఉంది, బాడీ కలర్ సపరేట్ ఉంటుంది. స్పెషల్ ఏంటంటే మనకి ఈ బార్డర్ పైన ఒక చిన్న టెంపుల్ డిజైన్ ఇచ్చామండి స్పెషల్గా అనమాట. చాలా చాలా గ్రాండ్గా ఉంది. అలాగే మనకి ఇది కింద బార్డర్ అండి, ఇది కింద బార్డర్ అనమాట. అలాగే పై బార్డర్ విషయానికి వచ్చేటప్పటికి హాఫ్ బార్డర్ వస్తుంది. ఏ శారీకైనా కూడా మనకి కింద వచ్చేసి ఒక 10 ఇంచెస్ అనుకోండి, పైకి వచ్చేటప్పుడు 5 ఇంచెస్ వస్తుంది. సో ఇది వచ్చేసి ఒక 5 ఇంచెస్ కింద బార్డర్ ఉంటుందండి. కిందకు వచ్చిన 5 ఇంచెస్, పైకి వచ్చేటప్పటికి ఒక 2.5 ఇంచెస్ వస్తుంది అనమాట బార్డరు. ఏ శారీకైనా ఏ పట్టు చీరకైనా కూడా అదే విధంగా ఉంటుంది అనమాట. కింద వచ్చేటప్పటికి పెద్ద బార్డర్, పైకి వచ్చేటప్పటికి దానిలో హాఫ్ వస్తుందండి. అలాగే శారీ మొత్తం కూడా మనకి ఈ ఫ్లవర్స్ ఫుల్ గ్రాండ్గా ఉంటుంది, చాలా చాలా గ్రాండ్గా ఉంది. పళ్ళు కూడా చాలా సూపర్గా ఉంది. చూసారా, వావ్ ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఒక మంచి మ్యాంగో డిజైన్ ఇచ్చాము. ఒక ఏంటంటే ఒక మనకి ఇక్కత డిజైన్లో ఇచ్చాము అనమాట. బార్డర్ పళ్ళు అనమాట. మ్యాంగోలో ఒక ఇక్కత డిజైన్ ఇచ్చాము, డోలా సిల్క్ అనమాట శారీకి. సరే ఎంత గ్రాండ్గా ఉందో, సూపర్గా ఉంది. అలాగే మనకు ఇప్పుడు బ్లౌజ్ చూద్దాము.
బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మంచి బ్రిక్ కలర్ ఇచ్చామన్నమాట. సూపర్గా ఉంది. బార్డర్ కూడా మనకి టూ సైడ్ బార్డర్ వస్తుందండి. ఇక్కడికి ఏంటంటే కిందకు వచ్చే పెద్ద బార్డర్ ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా కిందకి పెద్ద బార్డర్, అటు సైడ్ చిన్న బార్డర్ వస్తుందండి. హ్యాండ్స్కి నెక్కి రెండుకి యూజ్ అవుతుంది. ఇంకా sari total all over starting నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా సూపర్గా ఉందండి. అలాగే ఈ శారీ ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరండి. ఇందులో కలర్స్ ఒక 2 కలర్స్ ఉన్నాయన్నమాట. తొందరగా బుక్ చేసుకోండి. చాలామంది ఏంటంటే శారీస్ అయిపోయిన తర్వాత కలర్ ఉంది అని అడుగుతున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను అనుకోవద్దండి. ఎందుకంటే అడిగిన వారికి లేదని చెప్పడం కంటే వీడియోలోనే మీకు బోర్ కొట్టినా పర్వాలేదు, 1కి 4 సార్లు చెప్తున్నానండి. ఎందుకంటే చూడంగానే బుక్ చేసుకుంటే మీకు సాటిస్ఫై ఉంటుంది, మాకు కూడా సాటిస్ఫైడ్. ఎందుకంటే శారీ అడిగారు, ఇచ్చేసాం, అయిపోయిందని ఉంటుంది. కానీ శారీ అయిపోయిన తర్వాత ఆ శారీ కావాలని చాలామంది ఫోన్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు అనమాట. సో మీకు నచ్చినట్టయితే శారీ మీకు వీడియో చూడంగానే వెంటనే బుక్ చేసుకోగలరు అనమాట. కేవలం దీని ప్రైసు కేవలం కేవలం 1200 రూపాయలేనండి. కేవలం 1200 రూపీస్. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. ఈ 2 కలర్స్ ఉన్నాయి ఇందులో. ఎవరైనా ఈ శారీ నచ్చినట్లయితే బుక్ చేసుకోగలరు. ఇవండి ఇవాళ వీడియోలో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తామండి. నమస్తే.